తండ్రి వి కిరణ్ కుమార్. సుశీల్ కుమార్, తండ్రి కిరణ్ కుమార్. అలాగే ఎం సిరిచందన, నాలుగవ తరగతి, ఎంపీపీఎస్ ఎనగండ్ల. సిరిచందన, ఎంపీపీఎస్ ఎనగండ్ల, కొల్చారం మండల్. అలాగే జె జస్వంత్, ఎంపీపీఎస్ ఎనగండ్ల, ఎంపీపీఎస్ ఎనగండ్ల జె జస్వంత్ ప్రథమ బహుమతి. టి శ్రావ్య, వ్యాసరచన విభాగంలో యూపీఎస్ నవజీవన్. టి శ్రావ్య, యూపీఎస్ నవజీవన్ ప్రథమ బహుమతి వ్యాసరచన విభాగంలో. వారికి కరతాళ ధ్వనులు. మీరు తీసుకున్న తర్వాత మీరు వెళ్ళి కూర్చోవాలమ్మా. తర్వాత కె పల్లవి, ఎంపీ యూపీఎస్ అప్పాజిపల్లి, వ్యాసరచన విభాగంలో కె పల్లవి, అప్పాజిపల్లి యూపీఎస్. పల్లవి రావాలమ్మా త్వరగా. ద్వితీయ స్థానంలో జడ్పిహెచ్ఎస్ పోతంశెట్టిపల్లి అక్షయ. జడ్పిహెచ్ఎస్ పోతంశెట్టిపల్లి అక్షయ త్వరగా రావాలి. తర్వాత కె అక్షయ, జడ్పిహెచ్ఎస్ రంగంపేట్, పద్యాల పోటీలో ప్రథమ బహుమతి. జడ్పిహెచ్ఎస్ రంగంపేట్ అక్షయ.
చిన్నారి, చిన్నారి.
జడ్పిహెచ్ఎస్ రంగంపేట్ అక్షయ పద్యాల పోటీలో ప్రథమ బహుమతి. కె కృప, జడ్పిహెచ్ఎస్ రంగంపేట్ ద్వితీయ స్థానం పద్యాల పోటీ. ద్వితీయ స్థానంలో.